మన భూమి ఎలా బతికి బట్టకడుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? దాని వెనుక కొన్ని అద్భుతమైన వ్యవస్థలున్నాయి. వాటి గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మన గ్రహం యొక్క జీవనాధార వ్యవస్థలు.
సరే, మరి అసలు విషయంలోకి వెళ్దాం. ఈ ప్రశ్నతోనే మొదలు పెడదాం. ఏంటి మన ఈ గ్రహం మీద జీవం ఉండటానికి కారణం? ఏంటి ఆ అదృశ్య శక్తి?
ఈ ఫోటో చూడండి. మన భూమి చుట్టూ ఒక నీలిరంగు కవచంలా కనిపిస్తోంది కదా. ఇవి మామూలు పొరలు కావు, జీవాన్ని కాపాడే ఒక అద్భుతమైన షీల్డ్ అన్నమాట. ఇవి మనల్ని కాపాడుతూ మనకు కావాల్సిన వనరులను అందిస్తూ ఉంటాయి. ఈ వ్యవస్థల వెనుక ఉన్న సైన్స్ని ఒక పేరుతో పిలుస్తారు. అదే జీవభూరసాయనక వలయాలు. పేరు కొంచెం కష్టంగా అనిపించినా విషయం చాలా సింపుల్. జీవానికి కావలసిన ముఖ్యమైన పదార్థాలు అంటే నీరు, కార్బన్ లాంటివి భూమికి, గాలికి, జీవులకి మధ్య ఒక సర్కిల్లో తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన భూమికి ఒక సొంత రీసైక్లింగ్ ప్రోగ్రాం ఉందనుకోండి. మనం వాడి పడేసిన వాటిని రీసైకిల్ చేసినట్టు ప్రకృతి కూడా తనకు కావాల్సిన వాటిని మళ్లీ మళ్లీ వాడుకుంటుంది. ఇవే మన ప్లానెట్ను నడిపించే అదృశ్య ఇంజిన్లు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనందరికీ చిన్నప్పట్నుంచి తెలిసిన వాటర్ సైకిల్, అంటే జలవలయం. సముద్రంలో నీరు ఆవిరవడం, అది మేఘంగా మారడం, మళ్లీ వర్షం రూపంలో కిందకి రావడం. ఇదొక నాన్ స్టాప్ ప్రాసెస్. చూసారా ప్రకృతి ఎంత పర్ఫెక్ట్గా రీసైకిల్ చేస్తుందో?
అయితే అంతా బానే ఉంది, కానీ ఇప్పుడు ఈ పర్ఫెక్ట్ సిస్టమ్స్కి ఒక పెద్ద చిక్కొచ్చి పడింది. వాటి బ్యాలెన్స్ దెబ్బతినడంతో మన గ్రహానికి ఒక రకంగా చెప్పాలంటే రెండు రకాల జ్వరాలొచ్చాయి.
ఆ జ్వరాలేంటో తెలుసా? ఒకటి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, అంటే భూమి వేడెక్కటం. రెండోది ఓజోన్ పొర దెబ్బతినటం. మన గ్రహం యొక్క కెమికల్ బ్యాలెన్స్ తప్పడం వల్లే ఈ రెండు పెద్ద సమస్యలు మన ముందుకొచ్చాయి. సరే, ఈ సమస్యల గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే వాటి వెనకున్న సైన్స్ ఏంటో అర్థం చేసుకోవాలి. అంటే ఈ కెమికల్ సైకిల్స్ అసలు ఎలా పనిచేస్తాయో చూడాలి. మొదటగా కార్బన్ వలయం. ఇది చాలా ఇంట్రెస్టింగ్. సహజంగా అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు, మనం శ్వాస వదిలినప్పుడు కార్బన్ గాలిలోకి వెళ్తుంది. దాన్ని మళ్లీ చెట్లు పీల్చుకుంటాయి. ఇదొక పర్ఫెక్ట్ బ్యాలెన్స్ అన్నమాట. కాని మనిషి జోక్యంతో ఈ బ్యాలెన్స్ అంతా దెబ్బతింది. మనం చెట్లను నరికేయడం, ఫ్యాక్టరీలు, బండ్ల నుంచి అపారంగా శిలాజ ఇంధనాలను మండించడం వల్ల అవసరానికి మించి కార్బన్ డయాక్సైడ్ గాల్లో కలిసిపోతుంది.
ఇప్పుడు ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఈ అదనపు కార్బన్ డయాక్సైడ్ ఇంకా కొన్ని వాయువులు కలిసి భూమి చుట్టూ ఒక దుప్పటిలా ఏర్పడతాయి. సూర్యుడి నుంచి వచ్చే వేడిని లోపలికి రానిస్తాయి, కానీ బయటకు పోనివ్వవు.
ఫలితంగా మన భూమి నెమ్మదిగా వేడెక్కుతోంది. దీనినే మనం గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం.
కార్బన్ లాగే మరో ముఖ్యమైన సైకిలుంది. అదే నైట్రోజన్ సైకిల్. మన చుట్టూ ఉన్న గాలిలో దాదాపు 78% నైట్రోజనే ఉంటుంది. కాని గమ్మత్తేంటంటే మొక్కలుగాని జంతువులుగాని దాన్ని నేరుగా వాడుకోలేవు. ఈ సైకిల్ ద్వారానే అది ఉపయోగపడే రూపంలోకి మారుతుంది.
ఈ ప్రాసెస్ కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంది, కానీ ఇందులో రెండు మెయిన్ స్టెప్స్ ఉన్నాయి. మొదటిది, కొన్ని రకాల బ్యాక్టీరియాలు గాలిలోని నైట్రోజన్ను పీల్చుకుని దాన్ని మొక్కలు వాడుకునేలా అమ్మోనియాగా మారుస్తాయి. రెండోది, వేరే రకం బ్యాక్టీరియాలు మళ్లీ దాన్ని నైట్రోజన్గా మార్చి గాలిలోకి పంపేస్తాయి. ఇలా బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది.
ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ కేస్ స్టడీ చూద్దాం. ఆకాశంలో రంధ్రం. మనుష్యులు ప్రకృతి వ్యవస్థలో జోక్యం చేసుకుంటే ఏం జరుగుతుందో, దాన్ని సరిదిద్దడానికి ఏం చేశారో ఈ కథ మనకు చాలా బాగా వివరిస్తుంది. అసలు ఓజోన్ పొర అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన భూమికున్న సన్స్క్రీన్ లోషన్ లాంటిది. ఆకాశంలో పైభాగంలో ఉండి సూర్యుడ్నించి వచ్చే ప్రమాదకరమైన అతినీలలోహిత కిరణాలు మనల్ని చేరకుండా అడ్డుకుంటుంది.
అయితే ఈ రక్షణ కవచానికి ఒక పెద్ద ముప్పు వచ్చింది. ఒకప్పుడు మనం స్ప్రే డబ్బాల్లో, ఏసీల్లో, ఫ్రిడ్జ్ల్లో వాడే సిఎఫ్సీలు అంటే క్లోరోఫ్లోరోకార్బన్లు అనే రసాయనాలు ఈ ఓజోన్ పొరను పీల్చి పిప్పిచేస్తున్నాయని సైంటిస్టులు కనిపెట్టారు. ఈ మాటలకు సాక్ష్యం కావాలంటే ఈ శాటిలైట్ ఫోటోలు చూడండి. 1995 నుంచి 2004 మధ్య అంటార్క్టికా పైన ఉన్న ఓజోన్ పొరలో రంధ్రం ఎంత పెద్దదిగా మారిపోయిందో మన కళ్లకే కనిపిస్తోంది. ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయం.
కానీ ఈ కథ ఇక్కడితో ఆగిపోలేదు. సమస్య ఎంత పెద్దదో అర్థమయ్యాక ప్రపంచ దేశాలన్నీ మేల్కొన్నాయి. దాన్ని పరిష్కరించడానికి చేతులు కలిపాయి. ఆ ప్రయత్నమే మాంట్రియల్ ప్రోటోకాల్. 1987లో ప్రపంచ దేశాలన్నీ కలిసి ఒక చారిత్రాత్మక ఒప్పందం చేసుకున్నాయి. దాని ప్రకారం ఓజోన్ను నాశనం చేసే ఈ సిఎఫ్సీల వాడకాన్ని దశలవారీగా ఆపేయాలి. ఇది పర్యావరణ పరిరక్షణ చరిత్రలోనే ఒక పెద్ద విజయం.
దీన్నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప పాఠముంది. ప్రపంచమంతా ఒక్కటై ఒకే మాట మీద నిలబడితే ఎంతటి పర్యావరణ సంక్షోభాన్నైనా ఎదుర్కోవచ్చు అని ఈ సంఘటన నిరూపించింది.
చూశారా, ఒక్క సమస్యను ప్రపంచం మొత్తం కలిసికట్టుగా పరిష్కరించింది. ఓజోన్ రంధ్రం ఇప్పుడు నెమ్మదిగా పూడుకుంటోంది. మరి ఇప్పుడు మన ముందున్న గ్లోబల్ వార్మింగ్ లాంటి ఇంకో పెద్ద సమస్యను పరిష్కరించాలంటే మనమంతా ఇంకేం చేయాలి? ఎలాంటి ప్రపంచ కార్యాచరణ అవసరం?